హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి అండి ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది ఇండిపెండెంట్ హౌస్ ఒకటి సేల్కి వచ్చింది. చూడొచ్చండి. ఇది ఆ ఇంటికి వెళ్ళే దారి అండి. ఇది ఆ కనిపించేదండి ఇల్లు, ఆ కనిపించేదండి హౌస్. దీనికి ఇదేనండి రూట్ ఉంది. ఇది లొకేషన్ వచ్చేసి ఓల్డ్ గుంటూరు అండి, కుమ్మరి బజార్ అంటారు. ఓల్డ్ గుంటూరు కుమ్మరి బజార్ అండి. ఇదేనండి హౌస్. ఇది హౌస్ చూడొచ్చు, లోపల చూద్దాం. ఇటు స్టెప్స్ అండి పైకి వెళ్తానికి. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి, ఈస్ట్ ఫేసింగ్. లోపల చూద్దాం. హాల్ అండి, హాల్ చూడొచ్చు, సఫిషియెంట్గానే ఉన్నాయండి. కిచెన్ చూడొచ్చు అండి. కబోర్డ్స్ ఇవన్నీ ఉన్నాయి, అన్నీ ఆల్రెడీ ఉన్నాయండి. కబోర్డ్స్ ఇవన్నీ ఫిట్ చేసే ఉన్నాయి. ఇది వాష్రూమ్ అండి. హౌస్ చూడొచ్చు, హౌస్ అయితే బాగుందండి. గుంటూరు ప్రైమ్ ఏరియాలో చాలా తక్కువకే వస్తుందండి ఇది హౌస్. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా Dream House Associates ని సంప్రదించండి. అలాగే మా dream house యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.